హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు తమ్నైల్ చూసారు కదా అండి, అవెంజర్స్ Exhibition అండి. అవెంజర్స్ Exhibition ఇక్కడ నందిగంలో పెట్టారండి. కృష్ణా డిస్టిక్ అండి మాది. సో నందిగంలో అవెంజర్స్ Exhibition పెడితే పిల్లలతో పాటు నిన్న సండే అని చెప్పేసి తీసుకువెళ్ళానండి. Exhibition అయితే బాగుందండి, పర్లేదు. పిల్లలకి కొంచెం ఎప్పుడు స్టడీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పేసి ఈ విధంగా తీసుకెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి తీసుకెళ్ళాము. పర్లేదండి, మా పిల్లలు కొంచెం బాగానే ఎంజాయ్ చేశారు. దీనిలో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది అనేది ఈ వీడియో అండి. ఈ వీడియోలో స్టాల్స్ ఏం పెట్టారు, రైడ్స్ ఏమేమి ఉన్నాయి, ఫుడ్ కోర్ట్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇదైతే Cutie All in One channel అండి. కొత్తగా క్రియేట్ చేసాం యూట్యూబ్ ఛానల్ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందండి. ఇదైతే ఎంట్రన్స్ నుండి ఇప్పటి వరకు చూపించిన ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుండి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా Iron Man, batsman, Spider Man ఇలా పెట్టేశారండి. హనుమాన్ అయితే పెట్టలేదు, అప్డేటెడ్ వర్షన్ అయితే ఇంకా రాలేదండి. బ్యాట్స్మ్యాన్, అదేవిధంగా స్పైడర్ మ్యాన్ ఇలా అందరినీ పెట్టారు. సూపర్ మ్యాన్ ఇవి అన్నీ పెట్టారు. ఇవైతే రాగానే అట్రాక్టివ్గా, పిల్లలకి అట్రాక్టివ్గా బాగున్నాయండి చూడడానికి కూడాను. ఈ విధంగా పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా పెట్టారు. ఎవ్రీ ఇయర్ పెడతారండి నందిగంలో Exhibition అనేది జనవరి మంత్లో. అయితే ఈ మంత్లో వచ్చేసి ఇప్పుడు పెట్టిన Exhibition వచ్చి అయితే కొంచెం డిఫరెంట్ లుక్ తోటి పెట్టారు. ఎవ్రీ ఇయర్ ఇలా ఉండదండి. ఈ ఇయర్ మాత్రం కొంచెం అప్డేటెడ్గా ఆలోచించి పెట్టారని అనిపించింది నాకైతే. నేను ప్రతి ఇయర్ వెళ్తాము మేము. ఈ ఇయర్ అయితే కొంచెం బాగుంది అనిపించింది మాకు. ఈ విధంగా హెడ్ మూవ్ అవుతూ చూడడానికి కూడా కొంచెం బాగున్నాయండి. పిల్లలు రాగానే అట్రాక్ట్ అవుతున్నారండి వెంటనే దీనికి. చూడండి, ఈ విధంగా పెట్టేశారు. కొంచెం ఇక్కడ బ్యాట్స్మ్యాన్ ఇలా పెట్టిన తర్వాత పిల్లలు రాగానే ఇక్కడ ఫొటోస్ దిగడానికి కానీ చూడడానికి కానీ చూసిన వెంటనే కొంచెం అట్రాక్ట్ అయిపోతారండి. ఇది కూడా ఎంట్రన్స్ నుండి కొంచెం పక్కకు రాగానే స్టార్టింగ్లోనే ఇవే కనిపిస్తాయండి. చాలా బాగుంది చూడ్డానికైతే బాగుందండి. కొంచెం అట్రాక్టివ్గా ఆలోచించి పెట్టారు. ఎవ్రీ ఇయర్ ఇంత కొంచెం ఎవ్రీ ఇయర్ మీద కొంచెం పర్లేదు అనిపించింది. ఇదైతే స్పైడర్ మ్యాన్ అండి. అంటే హ్యాండ్స్ అదేవిధంగా హెడ్ అనేది కూడా మూవ్ అవుతూ ఉండేసరికి కొంచెం పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. సో వీళ్ళు చూసి కొంతమందికి చెప్తారు కదా అండి. అదేవిధంగా మా పిల్లలు అయితే ఇట్లా ఫొటోస్ కూడా దిగారు. ఫొటోస్కి ఫోజ్ ఇవ్వమంటే మా బాబు వాటిని చూడడమే సరిపోయింది. బ్యాక్ సైడ్ చూస్తున్నాడు, ఫ్రంట్ సైడ్ దిగమంటే తిరగట్లేదు అసలుకి. ఈ విధంగా మా పిల్లల్ని ఒక రెండు ఫొటోస్ తీసేసుకొని స్టాల్స్ సైడ్ వెళ్ళిపోయామండి. ఈ విధంగా స్టాల్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ.
స్టాల్స్లో జ్యువెలరీ బాగున్నాయి, గేమ్స్ కూడా బాగున్నాయండి. ఇట్లా వచ్చేసి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఎక్కువ చూశారు. పిల్లల బొమ్మలు ఇక్కడికి రాగానే మా పాప అయితే లోపలికి వెళ్ళక ముందే బొమ్మలు కావాలని గొడవ గొడవ చేసేసింది. ఇక్కడ బొమ్మలు వచ్చేసి బొమ్మల స్టాల్స్ బాగానే పెట్టారండి. కాస్ట్ అయితే కొంచెం బయట మీద కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి, కానీ పిల్లలు చూసిన తర్వాత ఆగరు కదండి, కంపల్సరీ కొనిస్తారు. మా వారికి అయితే రాత్రి ఒక 1500 వరకు బిల్ అయిందండి. ఎంట్రన్స్ నుండి మ్యాన్స్ చూసి పక్కకు రాగానే ఇలా స్టాల్స్ అనేవి దర్శనం ఇచ్చాయి మా పిల్లలకి. ఇవన్నీ చూసేసిన తర్వాత దీనిలో టికెట్స్ వచ్చేసి రైట్కి వచ్చేసి 100 రూపీస్ అలా తీసుకుంటారు కదా, దానికోసం అని చెప్పేసి డిస్కౌంట్ రైడ్ అని చెప్పి ఒకటి పెట్టారండి. అదైతే ఏంటంటే 4 రైడ్స్ ప్లస్ ఎంట్రీ టికెట్ కలిపి 150 తీసుకున్నారు. సో అదైతే కొంచెం బాగుంది కదా అని చెప్పేసి పిల్లలు ఒకవేళ రైడ్కి వెళ్తారు కదా అని చెప్పేసి మేము కూడా ఓకే అని చెప్పి 150 పెట్టి టికెట్ తీసుకున్నామండి. 4 రైడ్స్ మా పిల్లలు అయితే ఎక్కలేదు, నేనైతే జైంట్ వీల్ అవి ఎక్కి బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ స్టాల్స్ పెట్టారండి. ఏదైనా ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అంట. బాగుంది కలెక్షన్ అనేది బాగుందండి, పర్లేదు బాగానే పెట్టారు. జనవరి మంత్లో ఎవ్రీ ఇయర్ పెడతారండి. ఇవి వచ్చేసి పిల్లలకి సంబంధించినవి అండి అన్నీ. ఈ విధంగా స్టాల్స్ పెట్టారు. ఇదైతే గేమ్ అండి, రింగ్స్ ఇచ్చేసి రింగ్స్ వేస్తాం కదా ఆ గేమ్ ఒకటి. ఇది వచ్చేసి అక్కడ ఉన్న గ్లాసెస్ని వాలీబాల్తో అన్నీ కింద పడేస్తే మనకి ప్రైజ్ ఇస్తారంటండి, కానీ అవైతే కింద పడలేదు. నేనైతే ఒకసారి ట్రై చేశాను, 50 రూపీస్ వేస్ట్ చేశాను. ఇది కూడా సేమ్ ప్రొసీజర్ అండి. ఆర్కీ గేమ్ అంటారు కదా, ఆ గేమ్ అనమాట. ఇక్కడ ఉన్న బాణాలతో కొట్టేసి దానిలో కొడితే మనకి గిఫ్ట్ వస్తుంది. ఇట్లా గేమ్స్ కూడా పెట్టారండి. ఈ గేమ్స్ కూడా సేమ్ అండి, వాలీబాల్ గేమ్ ఇది కూడా. కానీ అవైతే పడవండి, ఎందుకంటే వెనకాల చాలా స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్లో గ్లాసెస్ అన్నీ నేల మీద పడాలి అంటే పడవు. సో ఇది వచ్చేసి పాట్ గేమ్ అండి. ఆ మధ్యలో పాట్స్ ఉన్నాయి కదా, ఆ పాట్స్లో అనేది బాల్ అనేది వేస్తే మనకి గిఫ్ట్ ఇస్తామని చెప్పారు. కానీ అది అనేది కంపల్సరీ పడదండి, ఎందుకంటే బాల్ ప్లాస్టిక్ బాల్ దానిలో ఉండి ఎగిరి బయటపడుతుంది. ఆల్రెడీ చెక్ చేసాము. ఇది వచ్చేసి బెలూన్స్ అండి, బెలూన్స్ పక్కన కొడతారు కదా ఆ గేమ్ అండి. ఇది కూడా బాగుంది. స్టాల్స్ అయితే బాగున్నాయండి, చూడడానికి అట్రాక్టివ్గా ఉన్నాయి, కొంచెం టైం పాస్ అవ్వడానికి కూడా బాగుంది. సండే రోజు పిల్లల్ని తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఈ గేమ్ కూడా ఆడామండి. ఇదైతే 100 రూపీస్ పెట్టి 2 టైమ్స్ ఆడాను. ఈ 2 టైమ్స్లో బాల్స్ అనేది వేస్తే ఈ బాల్స్ అనేవి 6 బాల్స్ ఇస్తారు మనకి. 6 బాల్స్ వేస్తే 6 6 ఎంత పడితే అంతకి ఏ గిఫ్ట్ వస్తే ఆ గిఫ్ట్ ఇస్తారు. దీనిలో 100 రూపీస్ పెట్టి నేనైతే 2 విన్ అయ్యాను. ఒకటి వచ్చేసి సోప్ బాక్స్ అండి, ఒకటి వచ్చేసి అండి. 100 రూపీస్ పెడితే అవి రెండు వచ్చాయి నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి కప్స్ అవి ఇవి చాలా ఉన్నాయి ఐటమ్స్. ఈ కప్స్ వచ్చేసి ఇటువైపు ఉన్న కప్స్ వచ్చేసి 100 రూపీస్కి 6 అంటండి. కొంచెం యువతలో ఉన్నవి వచ్చేసి 150 రూపీస్కి 6. బాగున్నాయండి, క్వాలిటీ క్వాంటిటీ కూడా బాగున్నాయి. ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అనిపించింది. ఇంకా తగ్గినంటే తగ్గినన్నారు, అదే ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు. మాకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, మేము ప్రైస్ అనేది తగ్గించడానికి కుదరదు అని చెప్పారు. ఇవైతే 10 రూపీస్ బజార్ లాగా అన్నీ ఉన్నాయండి ఐటమ్స్ అనేవి, పిల్లలవి పెద్దలవి అన్నీ ఉన్నాయి. బాగుందండి ఈ స్టాల్ కూడా. ఈ స్టాల్లో వచ్చేసి నేనైతే ఇంకేం తీసుకోలేదు, ఈ ఒకటే తీసుకున్నాను. కప్స్ అయితే బాగున్నాయండి. 150 రూపీస్కి 6 అండ్ 100 రూపీస్కి 6 కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ అండి. జ్యువెలరీ కూడా 10 రూపీస్ నుండి స్టిక్కర్ ప్యాకెట్స్ నుండి అన్నీ ఉన్నాయి. లేడీస్కి యూస్ అయ్యే అన్నీ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలకి యూస్ అయ్యే టిక్ టాక్స్ కానీ అవి ఇవి చాలా బాగున్నాయి. ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువ అనిపించాయండి మాకు. బయట కన్నా కూడా కొంచెం Exhibition అంటే కొంచెం ఎలాగైనా రేట్ అనేది పెడతారు, కొంటారు అని చెప్పేసి అలాగే ఉంది. చూడ్డానికి బాగున్నాయి అండి, పర్లేదండి. కానీ కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ అని అనిపించింది నాకైతే. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా రైడ్స్లోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి అదే మనమైతే పీచ్ పాపిడి అంటాం కదండి, అది. ఇది ఎలా మేక్ చేస్తారని మా పాప ఒకటే కాల్ చేస్తే మా హస్బెండ్ కొనిపెట్టారు. ఈ పీచ్ మిఠాయి ఎలా తయారైద్దా అని నేను చూసి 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 ఉంటే దానిలో ఉండి కొంచెం సేపటికి ఒక పూతరేకందం సైజ్ లాగా వచ్చిందండి. పుల్ల పెట్టగానే ఆటోమేటిక్గా పుల్ల చుట్టూరా షుగర్ క్యాండీ అనేది చుట్టేసుకుంది. ఇదైతే మా అప్పుడు 5 రూపాయలకి 2 రూపాయలకి వచ్చేది, ఇప్పుడైతే 50 రూపాయలు అంట. కానీ టేస్ట్ బాగుందండి, షుగర్తో వస్తుందంట. ఇది ఎలా తిరుగుతుందా అని చూసి చూసి చూస్తే మధ్యలో ఒక పుల్ల పెట్టేశాడు. ఆ పుల్ల పెట్టగానే చూడండి బూజు వచ్చినట్టు వచ్చేస్తుంది. నాకైతే బూజే గుర్తొచ్చిందండి చూస్తుంటే. ఈ విధంగా పెట్టి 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 మా పాప ఒకటి తినేసిన తర్వాత ఇంకొకటి కావాలని గొడవ గొడవ చేసింది. ఇప్పటికే జలుబు చేసింది, వద్దులేమ్మా అని చెప్పేసి ఒకటి కొనిపెట్టేసి ఇంక వదిలేసాము. ఇదిగోండి ఈ విధంగా చేసి ఇచ్చాడు. ఇదైతే 50 రూపాయలు అంట. ఎగ్జిబిషన్లో మాత్రం రేటు ఉంటుందండి. మా చిన్నప్పుడైతే ఇది 2 రూపాయలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను 50 రూపాయలు పెట్టుకొని మా పాపకు కొనిపించాను. ఇంకా స్టాల్స్ వచ్చేసి ఇందులో ఫుడ్ కోర్ట్ వచ్చేసి షుగర్ క్యాండీ, పాప్కార్న్ దానిలోనే ఉన్నాయండి, అక్కడే ఉన్నాయి. ఇది స్మోకీ బిస్కెట్స్ అంట. కానీ నేనైతే ఇది ట్రై చేద్దామని అనుకున్నాను, కానీ అసలు షాప్ అనేది ఓపెనే లేదు అది. ఇక్కడ వచ్చేసి గోబీ మంచూరియా, దీనిలో ఎంత ఇస్తున్నాడు, కొంచెం ఇస్తున్నాడు, 50 రూపీస్ అంట ఇది కూడా. ఇక్కడికి వస్తే మనకి చికెన్ కబాబ్, అబ్బా చికెన్ కబాబ్ తిందామని చెప్పి నేను ట్రై చేస్తే వాడు 6 ముక్కలు ఇచ్చి 100 రూపాయలు అన్నాడు. వద్దులే మనకని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట. తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇక్కడ సోడా వచ్చేసి 30 రూపాయలు అంటే ఒక సోడా తీసేసి తాగేశాను. ఇక్కడ వచ్చేసి మసాలా అప్పడం అన్నారు. మసాలా అప్పడం అయితే 50 రూపాయలు అంట, కానీ మేమైతే టేస్ట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్స్ పెట్టారు. ఐస్ క్రీమ్స్ వచ్చేసి ఒక్కోటి 30 రూపీస్ అన్నారు. ఫ్లేవర్స్ కూడా చాలా ఉన్నాయి. అయినా కానీ మా పాపకు ఒకటి కొని పెట్టేసి వచ్చేసాం వెనక్కి. ఇంకా రైడ్స్కి వచ్చేస్తే ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ ఉంది. అదేవిధంగా ఎగ్జిబిషన్లో అంటే మనకు గుర్తు జెయింట్ వీల్ కదండి. జెయింట్ వీల్ అయితే నేను ఎక్కేసాను, మా వారు అయితే ఎక్కలేదు, పిల్లల్ని పట్టుకొని ఉన్నారు. నేను మా వదిన వాళ్ళ అమ్మాయి వెళ్ళాము, ఆ పాప మేము ఎక్కేసాము. ఇక్కడ వచ్చేసి ట్రైన్ అండి. ఈ ట్రైన్ అయితే మేము 2 సార్లు ఎక్కాము. మా పిల్లలు అదే కావాలని గొడవ చేస్తే ఒకసారి ఎక్కించాము, మళ్ళీ అదే కావాలంటే రెండోసారి ఎక్కించామన్నమాట. ఇది వచ్చేసి నేను పాస్ తీసుకున్నాను చెప్పాను కదా, ఆ పాస్తో వాడేసామన్నమాట. దీనికి 2 టైమ్స్ ఏ ట్రిప్పులు కూడా వేయలేదు, కానీ 50 రూపాయలు అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా దిగేసాము. ఇది దిగేసిన తర్వాత కొంచెం ముందుకెళ్తే అక్కడ జారుడు బళ్ళు అంట కదండి, ఆ జారుడు బళ్ళు ఇప్పుడు ఈ విధంగా పెట్టారనమాట. మా అప్పుడైతే బండల మీద నుండి జారేవాళ్ళం మేము, ఇప్పుడు ట్రెండీగా ఇలా పెట్టేశారు. మా పాప ఫస్ట్ ఎక్కేస్తాను అంది, ఎక్కేస్తా పాస్ ఇచ్చిన తర్వాత నేను ఎక్కను అనింది. ఇంకా అందుకని చెప్పేసి వెనక్కి తీసేసుకొచ్చాను దాన్ని. సో పాస్ కూడా వెనక్కి తీసేసుకున్నా అండి. వాడు నా కళ్ళు ఎక్కే వాళ్ళలాగా చూశాడు, పర్లేదులే అని చెప్పేసి పాస్ అనేది వెనక్కి తీసేసుకున్నాను. ఇదైతే 60 రూపాయలు అంట. పిల్లల్ని ఒక 10 నిమిషాల నుంచి తీసేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి ఇది జంప్ చేసేది, ఇది కూడా మా పిల్లలు ఎక్కారండి. ఇద్దరు ఆడారు కాసేపు. వాళ్ళు ఇది ఆడేలో కూడా నేను మా వదిన వాళ్ళ అమ్మాయి వచ్చేసి జెయింట్ వీల్ ఎక్కేసామన్నమాట. ఇది వచ్చేసి కొలంబస్ అండి. కొలంబస్ కూడా బాగుంది. 100 రూపీస్ అంటే ఇది టికెట్ వచ్చేసి. ఈ Columbus plus giant wheel 100 rupees అండి. మిగిలిన 50-60 రూపీస్ మధ్యలో 80 రూపీస్ అలానే ఉన్నాయి. కొలంబస్ కూడా ఎక్కుదామని ట్రై చేసాం, కానీ జెయింట్ వీల్ ఎక్కేసరికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి కొలంబస్ అయితే ఏం ఎక్కలేదు మేము. ఇంకా తర్వాత కొంచెం ముందుకెళ్ళాలండి. కొంచెం ముందుకెళ్తే వాటర్లో పిల్లలు ఆడుకునే విధంగా సెట్ చేసి పెట్టారు. ఇది కూడా బాగుంది. మా పాపను ఎక్కుతావు అంటే నేను ఎక్కను అనింది. దాన్ని తీసుకురావడం కూడా వేస్ట్ అనిపించింది నాకైతే. ఏం ఎక్కలేదు, ఫుడ్ కూడా ఏం ఎంజాయ్ చేయలేదు తను. ఇంకా కాసేపు ఇది చూస్తుంది కానీ ఎక్కట్లేదు, ఆడట్లేదు. సరేలే అని చెప్పేసి ఇంకొంచెం పక్కకి వెళ్ళాము. ఇంకొంచెం పక్కకి వెళ్తే అక్కడ వచ్చేసి కార్లు కనిపించాయి. ఈ కార్లన్నీ ఎక్కమ్మా అంటే సరే ఎక్కుతానులే మమ్మీ నీకోసం అని చెప్పేసి ఎక్కేసింది. అలాగే మా బాబుని కూడా పక్కన కూర్చోబెట్టేసుకుంది. ఒక రౌండ్ తిరిగారు. మా బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఒక 2-3 రౌండ్లు వేసిన తర్వాత దింపేసాము. ఇక్కడ కార్ కానీ బైక్ కానీ ఎక్కుతావంటే నేనేది ఎక్కను, నేనేమి ఎక్కను అని చెప్పేసింది. ఇంక అందుకని చెప్పేసి ఎలా అన్నాను. ఈ కార్ ఎక్కే వీడియో అయితే మధ్యలో వచ్చేసింది. ఇదిగోండి ఈ విధంగా ఎక్కి తిరిగారు. 2 రౌండ్లు వేసిన మా బాబు ఒకటే ఏడుపు. సరే ఏడుస్తున్నాను కదా దాన్ని వదిలేద్దామంటే మళ్ళీ ఎక్కాలని గొడవ గొడవ చేశాడు. ఇంక సరే అని చెప్పేసి ఒక 4-5 రౌండ్లు వేయండి అని చెప్పి 2 పాసులు ఇచ్చేసాను వాళ్ళకి. 2 పాసులు ఇచ్చి 4-5 రౌండ్లు వేయించాను. అలాగే మా పాప అయితే ఏడవలేదు, కానీ మా బాబు మాత్రం దించండి దించండి బ్రహ్మానందం లెవెల్లో యాక్ట్ చేశాడు వాడు. ఇంక సరే అని చెప్పేసి వాడిని వాడిని దాంతోపాటు మా పాపను కూడా మా హస్బెండ్ దించేశారు. ఎందుకు అంటే ఇంకా చాలే ఆడినంత వరకు అన్నారు. సరేలే అని చెప్పేసి మా బాబు అయితే హనుమంతుడినే చూస్తూ ఉన్నారు. అది ఎలా తిరుగుతుందా అని ఫస్ట్ చెక్ చేస్తున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు. ఇంక ఏడుపుతో ఇలా కాదులే అని చెప్పేసి దిగుతాం దిగుతామని దింపేద్దామని డిసైడ్ అయిపోయాము.
రా అంటే.
మా బాబు మా పాపకి ముందున్న అమ్మాయి అయితే ఒకటే ఏడుపు ఏడుస్తుంది. ఇంకా వాడిని చూసి మా వాడు కూడా ఒకటే ఏడుపు ఏడ్చాడు, అందుకని దించేసామండి. ఈ విధంగా ఉంది రైడ్ అనేది. ఈ విధంగా Exhibition అయితే కంప్లీట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching Cutie All in One channel. Thank you.